Guppedantha Manasu serial fame Raksha alias Vasudhara ఈరోజు తన సోషల్ మీడియాలో అనేక పోస్టులను పోస్ట్ చేసుకోవడం జరిగింది. ముందుగా ఒక మంచి పోస్ట్ని పెట్టడం జరిగింది. Things will not always go as planned, but even the unplanned can be beautiful. చాలా విషయాలు మనం ప్లాన్ చేసుకుంటాం, కానీ కొన్ని కొన్నిసార్లు మనం ప్లాన్ చేయకుండా కొన్ని విషయాలు జరుగుతాయి, అవి కూడా అందంగా ఉంటాయంటూ ఒక పోస్ట్ పెట్టడం జరిగింది. తనదే ఒక క్యూట్ పిక్ని కూడా తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేసుకున్నారు. అదే కాకుండా మరొక పోస్ట్ ఏంటంటే, if there is even a slight chance at getting something that will make you happy, risk it. Life too short and happiness is too rare అంటూ మరొక పోస్ట్ని పెట్టారు. ఇంకొకటి ఏంటంటే, when you know how to properly salute someone అంటూ మహేంద్ర గారు అలియాస్ సాయి కిరణ్తో తను ఉన్నటువంటి వీడియో తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేసుకోవడం జరిగింది మన రక్షా మేడం అయితే. వీటన్నిటికి సంబంధించిన పోస్టులకు సంబంధించిన పిక్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. తప్పకుండా త్వరలోనే రక్షా మేడం సరికొత్త సీరియల్తో రిషితో కలిపి తిరిగి వస్తారని మనం కూడా కోరుకుందాం. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.